Kaleshwaram project world's biggest lift irrigation project. Telangana రాష్ట్ర ఆవిర్భావం తర్వాత నీటిపారుదల రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకురావాలనే లక్ష్యంతో ఈ ప్రాజెక్ట్ ప్రారంభమైంది. గోదావరి నదిపై నిర్మించిన ఈ భారీ ప్రాజెక్టును తెలంగాణ జీవనాడిగా పిలిచారు. అటు రైతులకు సాగునీరు, ఇటు పట్టణాలకు తాగునీరు అందించే ఈ ప్రాజెక్ట్ తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలకు ప్రతీకగా నిలిచింది. అయితే కొన్ని సంవత్సరాల్లోనే ఈ ప్రాజెక్ట్ వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది. మేడిగడ్డ బ్యారేజీలో నిర్మాణ లోపాలు, ఆర్థిక అవకతవకల ఆరోపణలు, ప్రాజెక్టు ఖర్చులు అంచనాలను మించిపోవడం ఈ ప్రాజెక్టుపై అనేక ప్రశ్నలను లేవనెత్తాయి. ఆఖరికి మాజీ సీఎం కేసీఆర్ ను కమిషన్ విచారణ ముందు హాజరయ్యేలా చేశాయి. అసలు కాళేశ్వరం ప్రాజెక్టుపై వివాదం ఎందుకు? మాజీ సీఎంను విచారించేంతగా కాళేశ్వరంలో ఏం జరిగింది? ఈ ప్రాజెక్టు విషయంలో దోషిగా తేలితే ఏం జరుగుతుంది? kaleshwaram project అంటే కేవలం ఒక డ్యామ్ కాదు. కొన్ని బ్యారేజీలు, పంప్ హౌస్లు, కాలువలు, టన్నెల్స్ ఇవన్నీ కలిపితే kaleshwaram project. గోదావరి పరవళ్లకు కొత్త నడకలు నేర్పుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతిపాదించిన ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును కేసీఆర్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టుగా రీడిజైన్ చేయించింది. తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దుల్లోని గోదావరి నుంచి దక్షిణాన హైదరాబాద్, చిట్యాల, షామీర్పేటల వరకు నీళ్లొచ్చేలా ఈ కొత్త డిజైన్ ఉంటుంది. 2016 మేలో ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన జరిగింది. దాదాపు 18,25,000 ఎకరాల సాగునీరు, దారి పొడవునా ఉండే గ్రామాలకు, హైదరాబాద్కు తాగునీటితో పాటు పారిశ్రామిక అవసరాలకు కూడా నీరు అందించడం దీని లక్ష్యం. కాళేశ్వరం ప్రాజెక్టులో అతి ముఖ్యమైనది టెక్నాలజీ. అడ్వాన్స్డ్ టెక్నాలజీని ఉపయోగించి టన్నెల్స్, సర్జ్ పూల్, పంప్ హౌస్లు, గ్యాస్ ఇన్సులేటెడ్ సబ్ స్టేషన్లు నిర్మించారు. ఇక kaleshwaram project అంచనా వ్యయం 80,500 కోట్లు. ప్రాజెక్టు తొందరగా పూర్తి చేయడం కోసం బ్యాంకు లోన్ తీసుకోవాలని నిర్ణయించారు. తెలంగాణ ప్రభుత్వం బ్యాంకులకు గ్యారంటీగా ఉండి కాళేశ్వరం ప్రాజెక్టుకు లోన్ ఇప్పించింది. 2019 జూన్ 21 kaleshwaram project అధికారికంగా ప్రారంభమైంది. తెలుగు రాష్ట్రాల గవర్నర్ నరసింహన్, ఏపీ, మహారాష్ట్ర సీఎంలు, మంత్రులు, అధికారులు సమక్షంలో ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ ప్రాజెక్టును జాతికి అంకితం చేశారు. ఇది కేసీఆర్ ప్రభుత్వానికి ఒక రాజకీయ విజయంగా పరిగణించబడింది. కేసీఆర్ అంటే కాళేశ్వరం చంద్రశేఖరరావు అంటూ అప్పటి గవర్నర్ నరసింహన్ కొనియాడారు. అయితే అప్పటికి ఈ ప్రాజెక్టు వ్యయం 1.2 లక్షల కోట్లు దాటడంతో రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శలు వచ్చాయి. కేసీఆర్ కుటుంబానికి ఈ ప్రాజెక్ట్ ఏటీఎంలా మారిందనే ఆరోపణలు వచ్చాయి. అప్పటి వరకు ఖర్చు, ఇతర అంశాలపై మాత్రమే తరచూ విమర్శలు వినిపించేవి. కానీ 2023లో అసెంబ్లీ ఎన్నికలకు కొన్ని నెలల ముందు ఈ ప్రాజెక్టుకు గుండెకాయ లాంటి మేడిగడ్డ బ్యారేజీలో 5 పిల్లర్లు కుంగిపోవడం సంచలనంగా మారింది. ఇది ఒక రకంగా అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమికి కారణమైందని చెప్పొచ్చు. కేవలం కాసుల కోసమే కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించారని ఆరోపిస్తూ వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వ నిర్మాణ, ఆర్థిక నిర్వహణ లోపాల కారణంగానే మేడిగడ్డ బ్యారేజీ కుంగిపోయిందని ప్రకటించింది. కేవలం మేడిగడ్డలోనే కాకుండా అన్నారం, సుందిళ్ల బ్యారేజీల్లో లీకేజీలు గుర్తించినట్లు ప్రభుత్వం ప్రకటించింది. ప్రాజెక్టు భద్రత, జరిగిన లోపాలు, అక్రమాలు వెలికితీసేందుకు హైకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ పినాకి చంద్రఘోష్ అధ్యక్షతన కమిషన్ ఆఫ్ ఎంక్వైరీని ఏర్పాటు చేసింది. ప్రాజెక్ట్ నిర్మాణంలో జరిగిన తప్పులపై దర్యాప్తు ప్రారంభించాలని కమిషన్ కు గడువు విధించింది. బ్యారేజీలో తలెత్తిన సమస్యలపై జరుగుతున్న విచారణలో భాగంగా ఆ ప్రాజెక్ట్ నిర్మాణంలో సంబంధం ఉన్న వారిలో ఎవరిని ప్రశ్నించాల్సి వచ్చినా పిలుస్తామని జస్టిస్ పినాకి చంద్రఘోష్ మొదట్లోనే స్పష్టం చేశారు. ఇక ఈ కమిషన్ అప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణ జరిపిన National Dam Safety Authority, Controller and Audit General తో పాటు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఇచ్చిన నివేదికలను కమిషన్ పరిగణలోకి తీసుకుంది. ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించింది. సాంకేతిక అంశాల్లో సహాయం చేసేందుకు టెక్నికల్ టీంను ప్రాజెక్టు సందర్శన కోసం పంపించింది. జస్టిస్ చంద్రఘోష్ కూడా స్వయంగా ప్రాజెక్టును సందర్శించారు. ఆ తర్వాత పలు దఫాలుగా క్రాస్ ఎగ్జామినేషన్ నిర్వహించి 80 మందికి పైగా ఇంజనీర్లు, ఐఏఎస్, మాజీ ఐఏఎస్ అధికారులను కమిషన్ ప్రశ్నించింది. ప్రాజెక్టుకు నిధుల కేటాయింపు, జీవోల జారీ, కార్పొరేషన్ ఏర్పాటు, రుణాల సేకరణ, ప్రభుత్వ ఖజానా నుంచి వడ్డీల చెల్లింపుపై విచారించి కీలక విషయాలు రాబట్టింది. ఆ తర్వాత కాంట్రాక్టర్లు, ఫైనాన్స్ అధికారులతో పాటు ప్రజా ప్రతినిధులను కూడా ప్రశ్నించింది. బ్యారేజీ నిర్మాణ ప్రాంతాన్ని తుమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డకు మార్చడంతో పాటు మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల నిర్మాణ స్థలాల ఎంపిక, ఇతర అంశాల్లో కేసీఆర్, హరీష్ రావు కీలక నిర్ణయాలు తీసుకున్నారని పలువురు అధికారులు వాంగ్మూల వివరణతో మాజీ సీఎం కేసీఆర్, నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావుతో పాటు ఆర్థిక శాఖ మాజీ మంత్రి ఈటల రాజేందర్కు కూడా నోటీసులు పంపింది. 2025 జూన్ 6న ఈ నెల రాజేందర్ విచారణకు హాజరయ్యారు. సుమారు గంట పాటు ఈటల రాజేందర్ను కమిషన్ ప్రశ్నించింది. ఈటల రాజేందర్ కమిషన్ కు పలు డాక్యుమెంట్లను సమర్పించారు. గత ప్రభుత్వ కేబినెట్ ఆదేశాలతోనే kaleshwaram project నిధులను విడుదల చేసినట్టుగా ఆయన వెల్లడించారు. సొంతంగా తాను ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదని, సాంకేతిక అంశాల గురించి అతనికి తెలియదని ఈటల రాజేందర్ అన్నారు. కాళేశ్వరం కమిషన్ రిపోర్టును త్వరగా బయటపెట్టాలని, నిజమైన దోషులెవరో ప్రభుత్వం తేల్చాలని ఎంపీ ఈటల రాజేందర్ డిమాండ్ చేశారు. ఇక జూన్ 9న బీఆర్ఎస్ సీనియర్ నేత, నీటిపారుదల శాఖ మాజీ మంత్రి హరీష్ రావు విచారణకు హాజరయ్యారు. దాదాపు 40 నిమిషాల పాటు కాళేశ్వరం కమిషన్ ఆయనను 20 ప్రశ్నలు అడిగినట్లు సమాచారం. ఇక ఈ రోజు మాజీ సీఎం కేసీఆర్ విచారణకు హాజరయ్యారు. స్వల్ప అనారోగ్యంతో ఉండడంతో కోర్టు హాల్లో పరిమిత సంఖ్యలో అధికారులు ఉండాలని ఆయన విజ్ఞప్తి చేశారు. జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ కార్యదర్శి మురళీధర్తో పాటు నోడల్ అధికారులు శ్రీనివాస్, విజయ్ భాస్కర్ రెడ్డి ఆయనను విచారించారు. జస్టిస్ పిసి ఘోష్ సుమారు 50 నిమిషాల పాటు ఆయన్ని విచారించారు. ప్రాజెక్టుకు సంబంధించి అడిగిన పలు ప్రశ్నలకు కేసీఆర్ సమాధానాలిచ్చారు. కాళేశ్వరం నిర్మాణానికి మంత్రివర్గ ఆమోదం ఉందా? అన్నారం, సుందిళ్ల బ్యారేజీల స్థలాలను సైతం మార్చడంపై ప్రశ్నించినట్లు తెలుస్తోంది. కాగా ప్రాజెక్టుకు సంబంధించిన అంశాలపై కేసీఆర్ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ నివేదిక ఇచ్చినట్లు తెలుస్తోంది. ఈ విచారణ రాజకీయంగా ప్రకంపనలు సృష్టిస్తోంది. ఇదో కక్షపూరిత చర్యగా బీఆర్ఎస్ విమర్శిస్తోంది. కాళేశ్వరం రైతులకిచ్చిన వరంగా చెబుతోంది. హరీష్ రావు ఇటీవల ఒక పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ లో ఈ ప్రాజెక్ట్ రైతులకు ఎలా ఉపయోగపడిందో తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఈ ప్రాజెక్టును విఫలమైనట్టు చెబుతోంది. దీనికి కేసీఆర్, హరీష్ రావులను బాధ్యులుగా చేస్తోంది. కాంగ్రెస్ దీనిని జవాబుదారీతనం దిశగా ఒక అడుగుగా చూపిస్తోంది. అయితే కేసీఆర్ ను ప్రశ్నించడంతో కాళేశ్వరం కమిషన్ విచారణ కొలిక్కి వచ్చినట్లు తెలుస్తోంది. kaleshwaram commission ప్రభుత్వానికి సమర్పించే నివేదిక తెలంగాణ రాజకీయాలను గణనీయంగా ప్రభావితం చేసే అవకాశం ఉంది. ఏ ప్రభుత్వానికైనా అక్రమ నిర్ణయాలు తీసుకుంటే ప్రివెన్షన్ ఆఫ్ కమిషన్ యాక్ట్ కింద కేసు నమోదవచ్చు. అవినీతి నిరూపితమైతే శిక్ష పడే అవకాశం కూడా ఉంది. కేసు తీవ్రత ఆధారంగా 1 నుంచి 10 సంవత్సరాల వరకు శిక్ష పడే అవకాశం ఉంది. ప్రాజెక్టు భవిష్యత్తు విషయానికొస్తే మేడిగడ్డ బ్యారేజీ రిపేర్లు, సాంకేతిక మెరుగుదలలు చేస్తే ఈ ప్రాజెక్ట్ రైతులకు, రాష్ట్రానికి ప్రయోజనం చేకూర్చగలవు. అయితే దీనికి రాజకీయ సంకల్పం, సాంకేతిక నైపుణ్యం, ఆర్థిక వనరులు అవసరం. మొత్తంగా kaleshwaram project తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో ఒక మైలురాయిగా నిలిచింది. కానీ ఈ లోపాలు, వివాదాలు దాని విజయాన్ని ప్రశ్నార్థకం చేశాయి. మరి జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదిక రాష్ట్ర రాజకీయాలను, ప్రాజెక్టు భవిష్యత్తును ఎలా ప్రభావితం చేస్తుందనేది ఆసక్తికరంగా మారింది. ఇది వాటి బిగ్ స్టోరీ. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.